హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. మన కోరికలు తీరాలని, నేను అందరికంటే గొప్ప భక్తుణ్ణి అని, ఆ భక్తి నాకే ఉన్నది అని చాటింపు చేసుకోవటానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక విషయంలో కానీ, భక్తి విషయంలో కానీ, పూజలు, వేదాలు అబ్బా అన్నీ నాకే వచ్చు అనే దీంట్లో ఉండి ఎదుటి వాళ్ళని నోరు కూడా ఎత్తనివ్వరు. ఆ డాంబికం చూపించడానికి ఏ గుళ్ళో వాళ్ళే కనిపిస్తారు, ఏ పూజ దగ్గర వాళ్ళే కనిపిస్తారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళే ఉండి నేను ఇంతసేపు ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాడే మొన్నొకడు మనకి ఒకడు తగిలాడు చూడండి. వాడి భక్తి ఎట్లాంటిది అంటే, ఇట్లాంటి ఆడంబర భక్తి చూపించే వాళ్ళు ఎలా ఉంటారో ఒకసారి ఒక ఉదాహరణతో చెప్తాను చూడండి. ఒక ఊళ్ళో అండి ఒక వ్యక్తి నిత్యం పట్టుబట్టలు కట్టుకొని, విభూదులు పెట్టుకొని, పిండి కట్లు పెట్టుకొని, చేతిలో రుద్రాక్షమాల తిప్పుకుంటూ తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడండి. ప్రతిరోజు గుళ్ళోకి వెళ్ళి కూర్చుంటాడు. ఉదయం నుండి రాత్రి వరకు 10 గంటల వరకు కూడా శివాలయంలో కూర్చొని కన్నులు మూసుకొని జపం చేసుకుంటూ జపాన్ని మొదలు పెడతాడు. మధ్యాహ్నం తలుపులు మూయటానికి పూజారికి కొంత ఇబ్బందిగా ఉంటది. ఎందుకంటే ఆయన అక్కడే కూర్చొని చేసుకుంటూ ఉంటాడు కదా. అయ్యో ఇతను దేవుణ్ణి చూస్తూ చేసుకుంటున్నాడే, నేను తలుపేస్తే ఎలాగా అని ఇబ్బంది పడతాడు. అసలు ప్రతిరోజు అంతే అవుతుంది. పోనీలే ఒక్కరోజు అయితే ఏమైందిలే ఉందాము, భగవంతుడిని అంత శ్రద్ధగా ఉంటున్నాడు కదా అని ప్రతిరోజు అలాగే అవుతుంది. అయితే అసలు ఇతనికి భక్తి ఎట్లాంటిది అని తెలుసుకుందాం అనుకున్నాడు. అదే ఉద్దేశంతో ఒక రాత్రి ఆ అర్చకుడు శివలింగం వెనక దాక్కుంటాడండి. 10 అయింది, 11 అయింది. అసలు పరీక్షించుదాం అనుకొని, భక్త, నీ జపధ్యానాలకి నేను మెచ్చాను, నీ ప్రాణాలను నాలో లీనం చేసుకుంటాను, నీకు మోక్షప్రాప్తినిస్తాను, నువ్వు లేచి ఇలా నా దగ్గరికి రా. ఆచార్యులు వారు కూడా తలుపు వేయకుండా వెళ్ళారు. ఎప్పుడైతే నేను హఠాత్తుగా వచ్చి నీకు మోక్షం ఇవ్వటానికి తలుపులు అడ్డు కాకూడదు కదా, నువ్వు నన్ను నాలో లీనమవటానికి తలుపులు అడ్డు కాకూడదు కదా, అందుకని తలుపులు వేయకుండా వెళ్ళిపోయాడు ఆచార్యులు గారు. నువ్వు రా, లేచి నా దగ్గరికి రా నాయనా అన్నాడు. అంతే, ఆ శబ్దం వినగానే ఆ వ్యక్తి లేచి జపమాల అక్కడే ఇసిరి పారేసి ఆలయం బయటికి పరుగో పరుగు తీశాడు. జీవిత పరమావధి గ్రహించకుండా లౌకిక వాంఛలు తీరడానికి పేరు గొప్ప, నాకే వచ్చు నాకే వచ్చు, నేను చెప్పింది ఆధ్యాత్మికం, నేను చెప్పిందే మంత్రం, నాకున్న భక్తి ఎవరికి లేదు అని తాత్కాలికమైన ఆవేశంతో జపాలు, వ్రతాలు, మొక్కులు అంటూ చూసే ఆడంబర భక్తి ఏకదం పూజలు అక్కర్లేదండి. ఏకదం పూజ ఆత్మవంచనే అవుతుంది అదంతా. ఆత్మార్పణ ఉంటే చాలదా? భగవంతుడు నాలోనే ఉన్నాడు, భావన ఆ భగవంతుడికి ప్రియంగా మారుతుంది కదా. భగవంతుడు కట్టుపడేది ఒక్క భక్తికి మాత్రమే. భక్తి మేము ఆధ్యాత్మికం చెప్తామండి, మీరు ఇంకా భక్తిలో ఉన్నారా, మీరు ఎల్కేజీ, మేము పీజీ అని అంటారు. ఆ పీజీ అయినా ఎల్కేజీ అయినా న్యాయంగా ఉండాలి కదూ. ఇటు ఎటు కాని రేవడగా మారిపోతాడు. ఇటు భక్తిలో ఉంటేనేమో అవమానం, అటు ఆధ్యాత్మికమేమో అర్థం కాదు. ఈ ఆధ్యాత్మికంలో వచ్చిన వాళ్ళు భగవంతుడు నీలోనే ఉన్నాడు, నీకేం నైవేద్యాలు పెట్టక్కర్లేదు, పూజలు చేయక్కర్లేదు, ఏమీ దీపారాధనలు అక్కర్లేదు, తెలుసుకున్నావు కదా, తెలుసుకో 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 అని వాడు తెలుసుకుంటేనే కదా ఇవన్నీ ఆపాలి. మరి ఇది నిజమైన భక్తి. పొద్దున్నుంచి రాత్రి వరకు అందరికీ ఆటంకం కలిగించేదిలాగా ఉండకూడదండి. భగవంతుడు మనలో ఉన్నాడని తెలుసుకొని అప్పుడు భగవంతుడు భక్తి ఇలాగే చూపించచ్చు. కానీ పట్టు వస్త్రాలతోటి విభూతులు పెట్టుకొని, ఆడంబరాలు పెట్టుకొని, బేళాలు మోయించుకొని అక్కడికి వచ్చి గంటలు గంటలు కూర్చొని అందరికీ ఇబ్బంది పెట్టే భక్తి అవసరం లేదండి. నీ ఇంట్లో నువ్వు కూర్చొని నువ్వేంటో తెలుసుకొని, నీ ఆత్మ ఏంటి, నీ జీవనం ఏంటి, నీ లోపల శక్తి ఏంటి, నీ ప్రాణశక్తిని ఇచ్చేది ఎవరు, నడిపించేది ఎవరు, చూపించేది ఎవరు, మాట్లాడించేది ఎవరు, అరిగించేది ఎవరు, ఈ లోపల ఒక ఉమ్ము ఉయ్యాలంటా శక్తి కావాలి, ఆ ఒక మింగాలన్నా శక్తి కావాలి. అసలు ఈ శక్తి అనేది ఆ శక్తి ఎవరు, అది మనలోనే ఉన్నాడు అనే భావన, అనే భక్తిని చూపిస్తే భగవంతుడు నాలోనే ఉన్నాడు అన్న భక్తి, ప్రేమ అది వైరాగ్యానికి దారితీస్తుంది. అప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకుంటాం ఈ ఆడంబరాలు చేసి చేసి ఎంత టైం వేస్ట్ చేసుకున్నాము అని. హరి ఓం.